రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఘన నివాళులర్పించిన బిజెపి కావలి పట్టణ శాఖ. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో కావలి ఒకటో పట్టణ అధ్యక్షులు మంద కిరణ్ కుమార్ అధ్యక్షతన సామాజిక న్యాయం, సమానత్వం కోసం కృషి చేసిన రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా పట్టణంలోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఏప్రిల్ 14, 1956లో మధ్యప్రదేశ్లోని మౌ అనే గ్రామంలో జన్మించారని తెలిపారు. ఈయన ప్రముఖ భారతీయ న్యాయవాది, ఆర్థిక శాస్త్రవేత్త, రాజకీయ నేత, గొప్ప సంఘ సంస్కర్త అని అన్నారు. అంటరానితనం, కుల నిర్మూలన కోసం ఎంతో కృషి చేశారు.
భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీ చైర్మన్గా సేవలందించారని తెలిపారు. స్వతంత్ర భారతదేశపు మొట్టమొదటి కేంద్ర న్యాయశాఖ మంత్రిగా పనిచేశారు. భారత రాజ్యాంగము మరియు సామాజిక న్యాయ సంస్థలకు అంబేద్కర్ అద్వితీయమైన కృషి గురించి తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు కందుకూరి వెంకట సత్యనారాయణ, గుండ్లపల్లి భరత్ కుమార్, కుట్టుబోయిన బ్రహ్మానందం, అంచిపాక కమల, సివిసి సత్యం, అమరా వెంకట సుబ్బారావు, బి మాల్యాద్రి, మద్దిశెట్టి నరేంద్ర, వాయగండ్ల వెంకట సుధీర్, మంద శ్రీనివాసులు, సన్నిగంటి సీనయ్య, వల్లపు తిరుపతయ్య, పట్టణ ఉపాధ్యక్షులు సుందర్ శెట్టి సుజీ, గుడిపల్లి ప్రసన్నకుమార్, పట్టణ కార్యదర్శి మట్ట మల్లికార్జున, మంగమూరి వెంకట్ రెడ్డి, తూమాటి తిరుపతి స్వామి, ఉప్పాల ఎల్లయ్య, మర్రిబోయిన అనిత, లింగాల ప్రసాద్ రెడ్డి, ఇన్నమూరి సుబ్రహ్మణ్యం, దేవండ్ల రాకేష్, మేదరమెట్ల మణిదీప్, నెల్లూరు సుభాష్, రాము యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
కూడా ఎలా జరిగింది అంటే 73,000 ఓట్లని లిస్టులోంచి తొలగించి అట్లా అక్రమంగా అన్యాయంగా అంబేద్కర్ గారిని ఓడించిన పరిస్థితి మనం చూసాం. తర్వాత అంబేద్కర్ గారు చనిపోయిన తర్వాత ఆయనకి స్పెషల్ ఫ్లైట్ కూడా ఇవ్వలేదు. ఫ్లైట్ ఇవ్వలేదు సరే కదా, తన పార్థివ దేహాన్ని తీసుకురావడం కోసం ఖర్చు పెట్టినటువంటి ఏదైతే డబ్బులు ఉన్నాయో ఆ బిల్లును కూడా వాళ్ళ భార్య అయినటువంటి తను బాధల్లో ఉన్నటువంటి తన భార్య చేత బిల్లు కట్టించిన మా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు నెహ్రూ సారథ్యంలో ప్రతి మన ఢిల్లీ గడ్డ మీద రాజీవ్ గాంధీ చనిపోయినప్పుడు స్మృతివనం ఏర్పాటు చేశారు, ఇందిరాగాంధీకి ఏర్పాటు చేశారు, రాజీవ్ గాంధీకి ఏర్పాటు చేశారు, నెహ్రూ గాంధీకి ఏర్పాటు చేశారు. ఇంతమందికి ఏర్పాటు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం అంబేద్కర్ గారి కోసం ఒక సెంటు భూమి కూడా ఇవ్వలేదు. తన దహన కార్యక్రమాలకి ఒక సెంటు భూమి ఇవ్వని ఘనత నెహ్రూ చేసుకున్న అంత దరిద్రమైన కాంగ్రెస్ పార్టీని ఈరోజు ప్రజలు నమ్మే ప్రభుత్వం కాదు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత అంబేద్కర్కి సముచిత స్థానాన్ని అనేది, గౌరవాన్ని అనేది నిలబెట్టారు. ఆయన చిత్రపటాన్ని చేశారు. పార్లమెంటులో అంబేద్కర్ చిత్రపటాన్ని ముందు పెట్టిన తర్వాతే మిగతా వాళ్ళని తీసుకురావడం జరిగింది. ఈ రోజు దేశవ్యాప్తంగా కూడా అంబేద్కర్ కోసం నివాళులు అర్పించేదానికి 13వ తేదీ ప్రతి బొమ్మ దగ్గర శుద్ధి చేయడం అవుతుంది. స్వచ్ఛ భారత్ చేసాము, దీపాలు వెలిగించాము, దీపోత్సవ కార్యక్రమాన్ని.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశాల్లో అత్యధికంగా డాక్టరేట్ పొందిన గొప్ప వ్యక్తి. భారతీయ జనతా పార్టీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అన్ని విధాలా గౌరవించింది. ఆయన నడియాడిన 5 ప్రదేశాలని పంచతీర్థాలుగా డెవలప్ చేసింది. ఆయన జన్మించిన స్థానాన్ని మాహూలోని, మధ్యప్రదేశ్లోని మాహూని మరియు దీక్షాస్థలం అయినటువంటి ఆయన బౌద్ధ మతం స్వీకరించినటువంటి నాగపూర్ని పర్యాటక కేంద్రాలుగా డెవలప్ చేసింది. లండన్లోని అతను నడియాడినటువంటి ఇంటి స్థలాన్ని కొనుగోలు చేసి దానిని శిక్షా భూమిగా డెవలప్ చేసింది. మరియు ఆయన మరణించినటువంటి ప్రదేశం ఢిల్లీలోని ఆయన ప్రాంతాన్ని, అలాగే ముంబైలో ఆయన చైత్య భూమిని కూడా, ఇలా 5 ప్రాంతాలను కూడా డెవలప్ చేసింది. బీజేపీ మద్దతు ఇచ్చినటువంటి గవర్నమెంటే ఆయనకి భారతరత్న కూడా ఇచ్చిందని మనం గుర్తు చేస్తున్నాం. పార్లమెంట్లో ఆయన చిత్రపటాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకిస్తే స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి గారి సహకారంతో ఆయన చిత్రపటాన్ని పార్లమెంట్ హాల్లో పెట్టడం జరిగింది. 2015 వరకు నవంబర్ 26ని ఈ దేశం మర్చిపోయింది. నరేంద్ర మోడీ గారు అధికారం చేపట్టిన తర్వాత నవంబర్ 26ని రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఇలా అన్ని విధాలుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గౌరవించింది భారతీయ జనతా పార్టీ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా నరేంద్ర మోడీ గారు పరిపాలన సాగిస్తున్నారు. వారి ఆశయాలకు అనుగుణంగా భారతీయ జనతా పార్టీ పనిచేస్తుందని తెలియజేస్తున్నాం. ఇప్పుడు సీనియర్ నాయకులు కొట్టిపోయిన బ్రహ్మ.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశ చరిత్రలో అత్యున్నత వ్యక్తిగా, భారతరత్నంగా కొనియాడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి కావలి పట్టణ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా వారి 134వ వేడుకలను జరుపుకుంటున్నాము. ఈరోజు అంబేద్కర్ గారి గురించి కొన్ని విషయాలు ఈ సభా వేదికగా తెలియదలుచుకున్నాను.
1891 ఏప్రిల్ 14న జన్మించి 1956 డిసెంబర్లో వారి నిర్యాణం జరిగింది. వారి జీవితకాలం సుమారుగా 65 సంవత్సరాల చరిత్ర. ఈ భారతదేశ చరిత్రలో మొట్టమొదట 64 సబ్జెక్టుల పైన మాస్టర్ డిగ్రీ సాధించిన ఏకైక వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అట్లాగే 1915లో కొలంబియా యూనివర్సిటీ నుంచి మొట్టమొదట డిగ్రీ సాధించిన మొట్టమొదటి ఆసియా ఖండంలో మొదటి వ్యక్తి ఆయనే. చదువు పైన వారికి ఉన్న శ్రద్ధ, వారికి ఉన్న సమన్యాయ పరిధి, ప్రతి వ్యక్తికి సమాన హక్కులు కావాలని పరితపించి ఎంతో వారి ఆలోచనలతో భారతదేశ రాజ్యాంగాన్ని నిర్మించి భారతదేశ చరిత్రని ప్రపంచ పుటాల్లో ఎగురవేసిన వ్యక్తి. అటువంటి మహోన్నత వ్యక్తిని ఈరోజు మనం అందరం ఆదర్శంగా తీసుకొని నడవాలా. షాహూజీ మహారాజ్ 1920లో వారిని బొంబాయి నుంచి ఒక జట్కా బండి పైన ఊరేగింపుగా తీసుకొచ్చి 20,000 మంది సభ్యులు పాల్గొన్న ఒక మహాసభలో వారిని
ఈరోజు ఏప్రిల్ 14వ తారీఖున భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాన్ని భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా వేడుకలు నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాతగా ఎంతో రాజ్యాంగ చైర్మన్గా ఉండి 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనకి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం లిఖిత రాజ్యాంగం, అలిఖిత రాజ్యాంగం ఉన్న సందర్భాల్లో మనం అందరం కూడా ఒక నిర్ణయానికి వచ్చి ఆయన చైర్మన్గా చేసుకొని మన భారత రాజ్యాంగాన్ని మనకు అనుగుణంగా, ప్రజలకు అనుగుణంగా స్వేచ్ఛ, స్వాతంత్ర్యం, సౌభ్రాతృత్వంతో సమానత్వం కలగా ఉండాలని మనం ఈ యొక్క రాజ్యాంగాన్ని ఎంతో పవిత్రంగా రాసుకోవడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటికి 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో భారత రాజ్యాంగాన్ని రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని 40 సంవత్సరాలు పరిపాలన చేసిన కాంగ్రెసు ఆయన్ని మరుగున పెట్టింది. రాజ్యాంగాన్ని ప్రజలకు తెలియకుండా, రాజ్యాంగ హక్కుల్ని ప్రజలకు తెలియకుండా, స్వేచ్ఛా స్వతంత్రాలు లేకుండా రాజ్యాంగాన్ని నడిపిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అయితే గత 11 సంవత్సరాలుగా మన భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత భారత రాజ్యాంగంలో అనేక రకమైన మార్పులు చేస్తూ ప్రజలకు అనుగుణంగా భారత రాజ్యాంగాన్ని సరిదిద్దుకుంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన ఆశయాలను కొనసాగిస్తూ ఆయన రాజ్యాంగంలో ఏదైతే పొందుపరిచారో ఎస్సీ, ఎస్టీ, బీసీల కోసం, మైనారిటీల కోసం ఏ హక్కులైతే కల్పించారో వాటిని తూచా తప్పకుండా ఈనాటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అనేక రకాలైన సవరణ చేసుకుంటూ ఈ దేశాన్ని స్వేచ్ఛగా, స్వతంత్రంగా ప్రజలందరికీ సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లే దానికోసంగా అనేక రకాలుగా మనకి కల్పించడం జరిగింది. కాబట్టి ఈరోజు భారత రాజ్యాంగంలో ఏదైతే పొందుపరిచారో ఆ విషయాలన్నింటినీ కూడా మన ప్రధానమంత్రి మోడీ గారు అమలు చేస్తూ ఈ దేశాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తున్నాడు. దీనిలో భాగంగానే మోడీ గారు ఈ 11 సంవత్సరాల్లో అనేక రకాల అభివృద్ధి చూపించాడు. దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు ఇచ్చిన అంత్యోదయ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్తూ పేద బడుగు బలహీన వర్గాలకి సంక్షేమ అభివృద్ధి పథకాలను ముందుకు తీసుకెళ్తూ దీనిలో భాగంగా దేశాన్ని అభివృద్ధి దిశగా వికసిత భారత్ వైపు
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క 134వ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఆయన యొక్క జయంతిని జరుపుకుంటున్నటువంటి పరిస్థితి మనందరం కూడా గమనిస్తూ ఉన్నాం. అయితే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు, ఆయన పడినటువంటి ఇబ్బందులు అవన్నీ కూడా మనకు తెలిసినటువంటి విషయాలు. సరే, ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో బడుగు బలహీన వర్గాలకి ఒక ఆశా జ్యోతి ఎవరన్నా ఉన్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పి మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే రాజ్యాంగాన్ని పొందుపరిచే పరిస్థితుల్లో, రాజ్యాంగాన్ని తయారు చేసే పరిస్థితుల్లో అంబేద్కర్ గారు వారి టీము అనేక దేశాలు పర్యటించి ఆ దేశాల్లో ఉన్నటువంటి అనేక విషయాలు తెలుసుకొని, అదేవిధంగా ఇక్కడ క్రోడీకరించి ఏవి తీసుకోవాలో అవి తీసుకొని రాజ్యాంగాన్ని తయారు చేసినటువంటి పరిస్థితి మనందరూ కూడా తెలుసు. ఈ విధంగా తయారు చేసినటువంటి పరిస్థితి మనందరం కూడా దాన్ని మనం స్మరించుకుంటూ ఈరోజు గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆయన యొక్క బాటలో, ఆయన యొక్క ఆలోచనలో ఈరోజు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఈరోజు బడుగు బలహీన వర్గాలకి అందరూ కూడా ఇంటింటికి అందే విధంగా ఈరోజు ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అన్నీ కూడా బడుగు బలహీన వర్గాలకు అందుతున్నటువంటి పరిస్థితి ఆయన యొక్క ఆలోచన, ఈయన యొక్క సారథ్యంలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఇకపోతే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గురించి మాట్లాడే హక్కు కూడా లేదని భారతీయ జనతా పార్టీ తెలియజేస్తుంది. ఆ రోజు అంబేద్కర్ గారు పార్లమెంట్లో నిలబడితే ఆయన ఓడించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆయన చిత్రపటాన్ని కూడా పార్లమెంట్లో పెట్టనీయకుండా పెట్టకుండా ఉన్నటువంటి పరిస్థితి. గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత పార్లమెంట్లో ఆయన యొక్క ఫోటోను పెట్టడం, అదేవిధంగా ఆయనకు భారతరత్న ఇవ్వడం, అనేక విధంగా ఈరోజు ఆయన స్మరించుకుంటూ నిన్న దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ముందు రోజు ఆయన యొక్క విగ్రహాలన్నీ కూడా పరిశుభ్రపరిచి అందరూ కూడా దీపాలు వెలిగించి పెద్ద ఎత్తున ఆయన ముందు రోజే ఒక పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నటువంటి పరిస్థితిని మీ అందరూ కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా ఒక్కసారి ధన్యవాదాలు.
బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న భాగంలో ఈరోజు కావలి నియోజకవర్గంలో కావలి పట్టణ కమిటీ తరఫున ఘనంగా జరుపుకోవడాన్ని భారతీయ జనతా పార్టీ తరఫున, రాష్ట్ర పార్టీ తరఫున, నా తరఫున ఈ యొక్క కావలి నియోజకవర్గ పార్టీని అభినందిస్తూ, ఈరోజు నిజమైన పండగ అందరికీ. వారు జన్మించినప్పుడు ఈ యొక్క నిమ్న జాతులు ఎవరైతే వెనకబడిన వర్గాలు ఎవరైతే ఏ కులాల నుంచి వారు వచ్చారో వారిని ఊరికి దూరంగా ఉంచుతూ అంటరానితనము, అదేవిధంగా విద్యలో కానీ ఆర్థిక.